చాలా యుక్తితోటి చూడండి, సాధు యుక్త్యా, సరి అయిన యుక్తి లాజిక్ను ఉపయోగించి నీ అనుభవంలో నుంచే శృతి చెప్పిన శృతి యుక్తి అనుభూతి. చూశారా? శృతిని వినాలి, శృతిని ప్రమాణంగా తీసుకోవాలి. అదేవిధంగా నా అనుభవాన్ని నేను ఉదాహరణ తీసుకోవాలి. తీసుకొని లాజిక్ యుక్తిని ఉపయోగించి వివేకాన్ని ఏం చేయాలి? తెలుసుకోవాలి. జ్ఞేయ ఏమి తెలుసుకోవాలి? ఒకటి తప్ప మరొకటి అనేది లేదు, రెండోదనేది లేదు అని చెప్పి ఆ రెండుటిని లేవు, ఏకభావంతో చూడాలి అన్నారు. ఇక్కడ రెండు అంటే అర్థం తయోహో తయో అంటున్నారు. ఏంటి?